Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ చక్కటి ఆదివార దినాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు? మీరు ఒక్కరు మాత్రమే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరినీ కూడా దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళండి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది, ఆశీర్వాదములున్నాయి, దీవెనలున్నాయి, గొప్ప మేలులు ఆయన సన్నిధిలో దాచిపెట్టబడి ఉన్నాయి. ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి ఆదివారం మీకు దేవుని మందిరానికి వెళ్ళాలి అన్నటువంటి వాగ్దాన వచనాలు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో దయచేసి దేవుని సన్నిధిని మీరు ఏ ప్రాంతాల నుంచి మీరు వింటున్నా నిర్లక్ష్యం చేయొద్దు. తప్పకుండా మీరు దేవుని సన్నిధికి వెళ్ళండి. ఆయన సన్నిధికి వెళ్ళి మనం ఏం చేయాలి? ఈ రోజు వాగ్దానం ద్వారా ప్రభు అదే మాట్లాడుతున్నారు. అరవై రెండవ దావీదు కీర్తన ఎనిమిదవ వచనం, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. Praise the lord, హల్లెలూయా. ఆయన సన్నిధిలోకి వెళ్ళినటువంటి మీరు మీ హృదయాలను ఆయన సన్నిధిలో కుమ్మరించండి. మీ సమస్య ఏదైతే ఉందో, మీ బాధ ఏదైతే ఉందో, మీరు దేన్ని బట్టి అయితే దుఃఖిస్తున్నారో, వేదన చెందుతున్నారో, ఎవరిని బట్టి అయితే మీరు మనశ్శాంతిని కోల్పోయి నిట్టూర్పు విడుస్తున్నారో, ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర మీ హృదయంలో ఉన్న బాధనంతటినీ కుమ్మరించండి. మనస్ మనసారా ఏడవండి. చాలామంది నాతో చెప్తుంటారు ఏంటి తెలుసా, బ్రదర్ మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాకు ఏడవడానికి స్థలం ఉండదు, మనసారా మేము ఏడవలేం. ఏడిస్తే నా భర్త బాధపడతాడు, నేను ఏడవడం చూసి ఆయన బాధపడతాడు, నా పిల్లలు బాధపడతారు. సో సమస్యలు చాలా ఉంటున్నాయి, కానీ మేము మనస్ మనసారా హృదయపూర్వకంగా ఏడవలేం. కానీ మీ దగ్గరికి వచ్చినప్పుడు, అనగా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు ఏడవచ్చు మనసారా. దేవుని వాక్యం మీరు మాట్లా చెప్తున్నప్పుడు, ప్రభు మీతో మాట్లాడుతున్నప్పుడు, మీ ద్వారా మాట్లాడుతున్నప్పుడు మనసారా ఏడవచ్చు. ప్రార్థనలో హృదయాన్ని కుమ్మరించి ఏడవచ్చు. మా హృదయాలను కుమ్మరించే స్థలం దేవుని సన్నిధి. అన్న తన భర్త దగ్గర ఏడవలేకపోయింది, తన ఇంటిలో ఏడవలేకపోయింది. తనకున్నటువంటి సమస్య గొడ్రాలు అనే ఒకే ఒక కారణాన్ని బట్టి ఎంతో వేదన చెందుతుంది, ఎంతో కన్నీరు విడుస్తుంది, ఎంతో బాధపడుతుంది. కానీ హృదయంలో ఉన్న దుఃఖం అంతా కట్టలు తెంచుకొని ఎక్కడ ఏడవడానికి స్థలం లేదు. దేవుని సన్నిధికి వచ్చింది, దేవుని సన్నిధిలో మోకరించింది, తన హృదయం అంతా కుమ్మరిస్తూ కన్నీళ్ళు ధారాపాతంగా ప్రవహింపజేస్తుంది. కన్నీళ్ళు కారిపోతున్నాయి, దుఃఖం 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 అంతా కట్టలు తెంచుకొని ప్రవహిస్తుంది. తన హృదయం కుమ్మరించడం, తన కన్నీరంతటిని కూడా గ్లోరీ ఆ దేవుని సన్నిధిలో సంచారము చేస్తున్నటువంటి యెహోవా చూచాడు.
ఆయన మందిరములో నివాసం ఉంటున్నటువంటి ప్రభువు, మహాప్రభువు, కనికరము జాలిగలిగినటువంటి ఆయన చూచాడు. నా కన్నీరు చూచి మౌనంగా లేడు. వెంటనే జవాబిచ్చాడు, అద్భుతము చేశాడు, తన కన్నీటిని తుడిచాడు, తన జీవితాన్ని, తన పరిస్థితిని, తన కుటుంబాన్ని మార్చివేశాడు, సంతుగల ఇల్లాలుగా మార్చాడు. హల్లెలూయా! ఎంత ఆశీర్వాదం! ఒక్క బిడ్డ ఒక బిడ్డను కూడా కనలేక ఎంతో వేదన చెందుతుంది వేదన చెందుతుంటే ప్రభు ఎంతమందిని ఇచ్చాడో చూడండి, ఎంతమందిని అనుగ్రహించాడో చూడండి. మీ జీవితంలో కూడా అదే ఆశీర్వాదాలు పొందాలనుకుంటున్నారా? రండి, ఆయన సన్నిధికి రండి. ఆయన సన్నిధిలో మీ హృదయాన్నంతా కుమ్మరించండి. ఉద్యోగం లేదా, ఏ సమస్య, ఎన్నో సమస్యలు జీవితంలో, ఒక్కొక్కరికి ఒక్కో సమస్య. దేవుని సన్నిధికి వస్తే నీ సమస్యలు పరిష్ పరిష్కరింపబడతాయి. ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరిస్తే, కన్నీళ్లు విడిస్తే అక్కడ నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నిన్ను ఎవరు అడగరు, ఎందుకు ఏడుస్తున్నావని అడగరు, ఏమైంది నీకని ఎవరు అడగరు, నిన్ను ఆటంకపరిచేవారు ఎవరు ఉండరు, నిన్ను అడ్డగించేవారు ఎవరు ఉండరు. నీ దుఃఖం, నీ కన్నీరంతా ఆయన చూస్తాడు. ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలో మోకరించి ఏడవండి. ప్రతిరోజు కూడా మీ కుటుంబంలోనే ఆయన సన్నిధి కదలాలని ఆశపడుతున్నాడు. మోకరించి ఒక అర్ధ గంట, రోజుకొక ముప్పై నిమిషాలు, రోజుకొక ఇరవై నిమిషాలు ఏకాగ్రతగా నీ హృదయాన్ని కుమ్మరించి నీ సమస్య ఏదైతే ఉందో దాన్ని చెప్పుకొని ఏడవండి, కన్నీరు విడవండి, మీ హృదయాన్నంతా కుమ్మరించండి. రోజుకొక గంటనా, రోజుకొక రెండు గంటల మీ హృదయాన్ని కుమ్మరించి ఆయన సన్నిధిలో గడపడం నేర్చుకోనండి. అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మీ సొంతమవుతాయి. మీ జీవితంలో అసాధ్యమైనదంటూ ఏది ఉండదు. మీ జీవితంలో జరగందంటూ ఏది ఉండదు. ప్రతిదాన్ని ప్రభు సాధ్యపరుస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? లార్డ్ జీసస్, మీకు వందనములు. ఈ మాటలు ఎంతమంది బిడ్డలైతే విని వింటున్నారో ప్రభా, నాతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు. కళ్ళు మూసుకున్న వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో, దేన్ని బట్టి దుఃఖిస్తున్నారో, నీ సన్నిధిలోకి వచ్చామయ్యా. నీ సన్నిధిలో ప్రభా విన్నవించుకుంటున్నాం. మా సమస్యలు ముగింపు దయచేయండి. మా సమస్యలన్నిటికీ అంతమును దయచేయండి, ఆశీర్వాదమును దయచేయండి అయ్యా. అద్భుతాలు చేయండి ఆయన. ఈరోజు నీ సన్నిధికి ప్రభా పరిగెత్తుకొని వచ్చి నీ సన్నిధిలో మా హృదయాలు కుమ్మరించి ఆరాధన చేయుటకు, మా హృదయం అంతా కుమ్మరించి నిన్ను సేవించుటకు, స్తుతించుటకు, నీతో సహవాసం చేయుటకు సహాయం చేయమని ఈ దినమంతా ప్రభా ఏ ప్రాంతములలో అయితే బలంగా ఆరాధన జరుగుతున్నాయో అక్కడ మీరు దిగిరండి. అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు జరిగించండి. రకత రభ. ఈరోజు అనేక ఆత్మలు రక్షింపబడాలి, ఆత్మల కోత, పంట కోత కోయబడాలి ప్రభా. ఈరోజంతా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Praise the Lord.